గత ప్రభుత్వంలో జరిగిన మద్యం అక్రమాలపై CID కూపీలాగుతోంది. అధికారుల నుంచి అక్రమాలు జరిగిన తీరుపై వివరాలు సేకరిస్తోంది. లిక్కర్ అవకతవకల్లో వాసుదేవరెడ్డి పాత్రపై సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జగన్ పాలనలో బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ, డిస్టిలరీల కమిషనర్గాను వాసుదేవరెడ్డికే బాధ్యతలను అప్పగించారు. ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కమిషనర్లకు ఫైళ్లు పంపకుండా నిర్ణయాలు తీసుకునేలా వాసుదేవరెడ్డికి జగన్ అధికారాలు ఇచ్చారు. ఉన్నతాధికారులను ట్రాన్స్ఫర్లు చేయించగలరంటూ వాసుదేవరెడ్డి బెదిరించినట్టు ఆరోపణలు వచ్చాయి. మద్యం కొనుగోళ్లలోనూ వాసుదేవరెడ్డి అవకతవకలకు తెరలేపారు. ఒకే రకమైన బ్రాండ్ మద్యాన్ని తెలంగాణ కంటే అధిక ధర పెట్టి ఏపీలో కొనుగోలు చేసినట్టు CID విచారణలో వెల్లడైంది. వాసుదేవరెడ్డి చేసిన అక్రమాలు అంచనాకు అందటం లేదని అధికారులు చెబుతున్నారు. బినామీ పేర్లతో కొన్ని డిస్టిలరీ వ్యాపారంలోకి వాసుదేవరెడ్డి చొరబడ్డారని, కొన్ని మద్యం బ్రాండ్లను రాత్రికి రాత్రే తెప్పించినట్లు గుర్తించారు. తక్కువ రేటు ఉన్న మద్యం బ్రాండ్లు గణనీయంగా జగన్ ప్రభుత్వం తగ్గించేసింది. 2014, 2019 మధ్యలో తక్కువ రేటు ఉన్న మద్యం బ్రాండ్లు 32 ఉంటే వాటిని 2 బ్రాండ్లకు జగన్ ప్రభుత్వం కుదించింది. వాటిని అధిక ధరలకు విక్రయించి జగన్ ప్రభుత్వం సొమ్ము చేసుకుందని CID అధికారులు ఆరోపించారు. ఒకే తరహా పేర్లు వచ్చేలా బ్రాండ్ల పేర్లను బెవరేజ్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి మార్పు చేసి వాటికే అధిక ధరల ఎంఆర్పీలు నిర్ధారించారని తెలిపారు. కొన్ని ప్రీమియం బ్రాండ్ల పేర్ల తరహాలోనే పేర్లు పెట్టి జే బ్రాండ్ల మద్యం ఉత్పత్తి విక్రయాలు చేశారన్నారు. జే బ్రాండ్ మద్యానికి అధిక ధరలు పెట్టి విక్రయించి జగన్ సర్కారు సొమ్ము చేసుకుందన్నారు. సబ్లీజుల పేరుతో డిస్టిలరీలను జగన్ అనుచరులు కైవసం చేసుకున్నారని తెలిపారు. 11 డిస్టిలరీలను జగన్ అనుచరులు హస్తగతం చేసుకున్నట్టు విచారణలో గుర్తించామన్నారు. గత ప్రభుత్వం హస్తగతం చేసుకున్న డిస్టిలరీల నుంచే 65% వాసుదేవరెడ్డి మద్యం కొనుగోళ్లు చేశారు. 2014-19 మధ్యకాలంలో ఉన్న టాప్ 5 మద్యం బ్రాండ్ మద్యాన్ని 2019 తర్వాత కొనుగోళ్లు నిలిపివేశారు. మద్యం నుంచి వచ్చే ఆదాయాన్ని గత ప్రభుత్వం తాకట్టు పెట్టింది. అప్పుల చెల్లింపుల నిమిత్తం మద్యం ఆదాయాన్ని AP స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు 14,276 కోట్లు మళ్లించినట్టు CID అధికారులు గుర్తించారు.